హాయ్ అండి, నమస్తే, welcome to me food express. ఈరోజు capsicum fried rice చూద్దామా. అసలు నెక్స్ట్ లెవెల్ అండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇంట్లో ఉండేయే, ఒక్కసారి చేసేద్దాం. ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాం. జీడిపప్పు, పుట్నాలు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉప్పు, కొత్తిమీర, ఉల్లికాడలు, పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, నూనె, క్యాప్సికమ్. సో ఫస్ట్ ఏం చేశానంటేనండి, క్యాప్సికమ్ని ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ మీకు కారం ఉండొద్దు అనుకుంటే కనుక మధ్యలో ఈ వైట్ ఏదైతే ఉందో అది తీసేయండి, దాంతోనే ఉంటుంది మనకి క్యాప్సికంలో ఏమైనా కారం ఉంటే గింటే. లేనప్పుడు ఈవెన్ పచ్చిమిరపకాయలు కూడా అంతే. నాకైతే ఇందులో సరిపోని కారం కావాలి అనుకున్నాను కాబట్టి ఇది ఉంచేస్తున్నాను, తీయట్లేను. మీకు కావాలంటే తీసేయండి. చలో ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను. ఈ పల్లీలు ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఉన్నాయండి. గ్రామ్స్లో చెప్పాలంటే ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటుంది. దీన్ని ముందు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసాను, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ లేకపోతే పదిహేను ఇరవై జీడిపప్పు వేసాను, అండ్ త్రీ టేబుల్ స్పూన్స్ పుట్నాలు. ఇవన్నీ వేసి మంచిగా ఇంకొక ట్వంటీ పర్సెంట్ అంటే పల్లీలు ఇరవై శాతం, మిగతా ఇరవై శాతం కూడా వేగేంత వరకు ఇది సరిపోయిందనమాట. ఈ టైం నాకు మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇది కొంచెం చూసారు ఎంత బాగా ఫ్రై అయిందో. సో దీన్ని పౌడర్ని ఏం చేస్తున్నానంటే పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒక గ్లాస్ rice ఉడకపెట్టేసుకున్నాను. దీన్ని ఏం చేస్తున్నానంటే ప్లేట్లోకి ఆరబెట్టేసి పక్కకు పెట్టుకుంటున్నా. మనది నెక్స్ట్ టైం అది అయ్యేంత వరకు, ఈ పోపు గీపు అయ్యేంత వరకు మనకి rice మంచిగా మామూలుగా అయిపోతుంది. వేడి మీద వేస్తే ఏమవుతుంది అంటే ముద్ద అవుతుంది. చలో మళ్ళీ కడాయి తీసుకున్నాను. ఒక two tablespoons regular oil తీసుకున్నాను. No butter, no ghee, nothing అండి. సో దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ కొద్దిగా కరివేపాకు. మన జీడిపప్పు ఉంది కదా, ఇంకొక నాలుగైదు ఇట్లాగా తుంపి ఇందులో కూడా పోపులో కూడా వేసాను, ఎందుకంటే అక్కడక్కడ జీడిపప్పు తగిలితే బాగుంటుందని. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ కూడా కాదండి, ఇది చిన్న సైజ్ ఆనియన్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నది, అది వేసేసాను. దాన్ని ఫ్రై చేసుకుంటా గ్రీన్ చిల్లీస్ పచ్చిమిరపకాయలు మాత్రం ఒక నాలుగైదు, ఏంటంటే ఇది సన్నగా తరిగింది ఇది, దీన్ని యాడ్ చేశాను. అండ్ then మనం తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉంది కదా, ఆల్రెడీ నేను పెట్టాను కదా నాలుగు క్యాప్సికమ్, అది మొత్తం ఇందులో వేసేసాను. వేసి కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకుంటా మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు క్యాప్సికమ్ని మగ్గనిచ్చాను. నాలుగు నిమిషాలు మ్యాక్సిమం అండి, మీడియం ఫ్లేమ్ మీద మంచిగా మగ్గిపోయింది. ఈలోపు ఏం చేస్తారంటే మీరు ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి గ్రైండ్ చేసి పొడి చేసుకొని తీసుకురండి. ఇప్పుడు చూసారా ఫోర్ మినిట్స్లో ఎంత బాగా కుక్ అయిపోయిందో. మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న rice కూడా చల్లారిపోయింది. మంచిగా దీంట్లో కలిపేస్తున్నాను నేను. అండ్ దీంట్లోకి పచ్చి కొబ్బరి ఒక పావు చెక్క అండి, హాఫ్లో హాఫ్ ఆ చెక్కని గ్రైండ్ చేసింది వేసేసాను. ఈ అన్నంలోకి సరిపడా ఉప్పు మళ్ళీ ఇక్కడ వేస్తున్నాను. అండ్ then నా దగ్గర ఇంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి యాడ్ చేస్తున్నా, మీ దగ్గర లేకపోతే కనుక ఫర్గట్ అబౌట్ it అండి, ఇది ఆప్షన్ మాత్రమే.
మ్యాండేటరీ కాదు, జస్ట్ టేస్ట్ అండ్ కలర్ కోసం వేస్తున్నాను నేను. అది కూడా వేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది, మ్యాజికల్ మిరాకిల్ పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేస్తున్నాను. మంచిగా అన్నంకి కలిపిన తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసి దించేస్తే అదిరిపోయే capsicum rice రెడీ. సూపర్ కదా. ఇంగ్రీడియంట్స్ అన్నీ మన డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. మరొక అద్భుతమైన రెసిపీ కోసం మీ sailaws kitchenలో వేచి ఉండండి Food Expressలో. బాయ్.